ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం అనమాట కాటేరమ్మ టెంపుల్కి వెళ్ళడం. నా జర్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను గైస్. నేనైతే కనుక ఇక్కడ హొస్కోట దగ్గర టోల్గేట్ ఉంటుందండి. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత బస్ చేంజ్ అయ్యాం, ఎందుకంటే అక్కడ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. కాటేశ్వరమ్మ డైరెక్ట్ టెం బస్సెస్ అనమాట. ఇదిగోండి, మేము రెగ్యులర్ బస్సు ఇంకా ఎక్కలేదు, టోల్గేట్ దాటామన్నమాట. మీకు కుదిరితే కనుక ఆ బస్సు ఎక్కిన వీడియో మీకు చూపిస్తాను గైస్. ఇటు ఎక్కువ పంట పొలాలండి, చూసారా, ద్రాక్ష తోటలు, పప్పాయి అవి ఎక్కువ అనమాట. I think మేము బస్సు చేంజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది, లేకపోతే ఇంకొంచెం దూరం. కాటేశ్వరమ్మ బస్సెస్ అని చా ఉంటాయన్నమాట. లేదంటే కనుక అక్కడ మనకి మామూలు బస్సెస్ కూడా ఉంటాయండి. సిటీ బస్సెస్, ఆర్టీసీ బస్సెస్ లాగా బిఎంటీసీ బస్సెస్ కూడా ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. ఇన్ కేస్ నాకైతే కనుక ఫ్రీ టికెట్ అనమాట. నాకు ఇక్కడ లోకల్ది ఇది ఉందనమాట, ఆధారు. ఇవ్వండి, ఇవేమో క్యాలీఫ్లవరు అలాంటివి ఉంటాయి కదా, అవి ఎక్కువ తోటలు అనమాట. ఇటంతా పంట పొలాలు ఇటు సైడు. ఇదిగోండి, ఇది ఇది ఒక కాటేశ్వరమ్మ టెంపుల్ అండి. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్, హొస్కోట దగ్గర వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ టెంపుల్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే మెయిన్ టెంపుల్స్ వస్తాయి. ఇక్కడ నుంచి కొంచెం లాంగేనండి. ఇంకా వెళ్తున్నప్పుడు పొద్దున్నే మేము బయలుదేరిపోయాం. మార్నింగ్ టెన్ నైన్ థర్టీ కల్లా బయలుదేరిపోయామండి. కాకపోతే ఆ రోజు రష్ తక్కువ అనమాట. మెయిన్గా ఈ గుడి కంటే అమావాస్య అలాంటప్పుడు ఎక్కువ వస్తారంటండి క్రౌడు. ఇదిగోండి, ఇవి గులాబీ తోట చూసారా. మాకు అందుకే ఎక్కువ గులాబీ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి మా సైడు. చూసారా, పంట పొలాల్లో గులాబీ తోటలు అండి. ఇదంతా గులాబీ తోటే. అసలు ఎంత బాగుందో వ్యూ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది ఇటు సైడు. మీకు వచ్చే పప్పాయ తోటలు అన్నీ అనమాట ఇటు సైడ్ బాగున్నాయి. వచ్చేటప్పుడు వ్యూ కూడా చూపిస్తానండి. అసలు ఎన్ని స్వీట్ మెమరీస్ నాకైతే కనుక ఇట్స్ ఈ జర్నీలో. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పనా అండి, నేను కాటేశ్వరమ్మ టెంపుల్ అంటే అమ్మవారి టెంపుల్ అని కూడా అస్సలు బయలుదేరలేదండి. నేను ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామిని నా మైండ్లో పెట్టుకుని వెళ్ళాను అనమాట. నాకు తెలీదు యాక్చువల్గా, నేను ఎప్పుడు వినలేదు. కా మా వాళ్ళు మా లేఅవుట్లో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, అక్క కాటేశ్వర టెంపుల్కి వెళ్ళాలి, బాగుంటుంది, మంచిగా అనిపించింది నాకు అని చెప్పి అంటూ ఉంటే, తర్వాత వెంటనే వాళ్ళు వెంకటేశ్వర స్వామి గురించి కూడా చెప్పడం స్టార్ట్ చేశారు. వెంకటేశ్వర స్వామిది పెద్ద విగ్రహం పెట్టారక్క, ఆ గుడి కూడా బాగుంటుంది అనగానే నేను రెండు కలిపి ఒకటే అనుకున్నాను. అది నా మిస్టేక్. వాళ్ళు ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు, నాకేమో వెళ్ళడం అవ్వనే అవ్వట్లేదు. సో నేనేం చేశానంటే ఈసారి అనుకోకుండా ఇంకో అమ్మాయి అడిగింది, మా లేఅవుట్లో ఇంకో పర్సన్ వాళ్ళు. తను కూడా అసలు అనుకోకుండా తను ఏదో పని మీద బయటకు వచ్చి నన్ను పిలిచింది జస్ట్, అక్క టెంపుల్కి వెళ్తున్నాం మేము వస్తావా అని. అయ్యో ఇప్పటికే చాలాసార్లు అడిగారు, వెంకన్న స్వామి దగ్గరికి రాకుండా ఎలా ఉంటాను, ఎన్నిసార్లు అడిగించుకుంటారా అని చెప్పి నా మనసు ఇంకా ఆగలే. ఇంకా నేను మా హస్బెండ్కి చెప్పాను, నేను ఇలా టెంపుల్కి వెళ్తున్నాను కాటేశ్వరమ్మ టెంపుల్కి అంట అని చెప్పాను. మా హస్బెండ్కి తెలియదు అనుకుంటా, తెలుసు లేకపోతే అప్పుడు ఆయన వర్క్లో ఉండి సరే సరే ఓకే అనేసారు ఆయన. ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా తనతో వెళ్ళిపోయాను అనమాట.
ఇంకా నేను జర్నీ అంతా ఇదిగోండి ఇలా చక్కగా క్యాప్చర్ చేసుకుంటున్నాను, వ్యూ బాగుందని, కాటేశ్వరమ్మ టెంపుల్ అని. ఇంకా అలాగా నేను మనసులో కూడా దండం పెట్టుకుంటున్నాను, అయ్యా వెంకన్న స్వామి మంచిగా నేను దర్శనం అవ్వాలి, మంచిగా ఉండాలి, నేను ఫస్ట్ టైం వస్తున్నాను అని చెప్పి నేను నాకు నేను నేను అనుకుంటూ ఉన్నాను. వ్యూ అంతా సూపర్ ఉంది అని చెప్పి తనతో మాట్లాడుకుంటూ, తను వాళ్ళ పాప అనమాట, ఇంకొక అమ్మాయి కూడా వచ్చారు వాళ్ళ రిలేటివ్స్ అని. ఇంకా తనతో వెళ్ళిపోతున్నాను. కాకపోతే పాపం ఆ పాపని అస్సలు దింపలేదండి, తను ఎత్తుకునే ఉంది, ఎవరు తీసుకున్నా కూడా రావట్లేదు. నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయిపోయిందనమాట పిల్లలతో. సో నేను కూడా పాపం నేను కూడా ఎత్తుకోలేకపోయాను. ఇంతకీ ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా బస్సెస్ ఇలా ఆగుతాయి అనమాట. ఇంకా టెంపుల్ వచ్చేసింది, కాటేశ్వరమ్మ టెంపుల్. ఇక్కడ బస్సెస్ ఆగితే ఇంకా చెప్పాల్సి ఇక్కడ పక్కన పెట్టేసుకొని ఇంకా మనం గుడికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి. ఇంకా కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నారు. అయితే మీకు ఒక జోక్ చెప్పనా అండి, నేను దర్శనం అంతా అయిపోయిందనమాట. చక్కగా దర్శనం చేసుకుని బయటకు వచ్చాక, అరే తిరు విగ్రహం ఎదురా వెంకన్న స్వామి దగ్గరికి వెళ్దాం పదరా అని చెప్పి తనతో అంటే, అక్క వెంకటేశ్వర స్వామి గుడి కాదక్క, ఇది అమ్మవారి గుడి అంతే అక్క, అక్కడి వరకే. అయ్యో అవునా అని చెప్పి నేను షాక్ అనమాట. అంటే నేను ఇంకా ఉంది అని చెప్పి తర్వాత నాకు అనిపించింది అనమాట, ఎప్పటి నుంచో ఆ తల్లి రప్పించుకోవాలనుకుంటున్నారనుకుంటా, ఈ అమ్మాయి రావట్లేదు అని చెప్పి నన్ను ఇలా అని నేను అంత ఇదయిందండి నా బ్రెయిన్ అసలు ఒకేసారి ఒళ్ళు ఎలా అయిపోయిందంటే మనకి పులకరిస్తుంది కదా. ఎందుకంటే ఆ విగ్రహం అంతా చూడగానే నాకు ఫస్ట్ మనకి ఏంటంటే భయం వేస్తుంది, అమ్మవారిని అంత ఉగ్రహ రూపం చూడాలి అంటే, అంత బేర్ చేయాలని. కాకపోతే ఇక్కడ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా పోతాయనంట. సో ఆ తల్లి అందుకే రప్పించుకున్నారు అని నాకు తర్వాత రియలైజ్ అయ్యాను. ఇంకోండి ఇంకా మా వాళ్ళు వెళ్తూ ఉన్నారు, నేను వెనకాల చిన్నగా వీడియో క్యాప్చర్ చేసుకుంటున్నా. ఇదంతా తీసుకుంటున్నప్పుడు నా బ్రెయిన్లో వెంకన్న స్వామి గుడికి వచ్చాననే నా బ్రెయిన్లో ఉందండి. చెప్పాను కదా దర్శనం అయ్యే వరకు నాకు తెలియదు అనమాట. ఇంకొక గుడి వెనకాల ఉందేమో, అటు సైడ్ ఉందేమో అని నేను అనుకుంటూ వెళ్తున్నాను అనమాట. వెళ్తున్నప్పుడు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం కదా ఇటు, నేను అనుకుంటూనే ఉన్నా ఫస్ట్ టైం వచ్చాను కదమ్మా, నాకు తెలియదు, నేనేమీ వెయ్యట్లేదు దక్షిణ అలా అంతే అంతవరకే, కొబ్బరికాయ కొట్టడం అలా ఏమీ చేయట్లేదు, ఎందుకంటే మనకు తెలియదు, గబుక్కున వెళ్ళలేము చేయలేము అనమాట. అంతే కదా గైస్. కాకపోతే ఏంటంటే ఎప్పటి నుంచో వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎందుకు అడుగుతున్నారా అని చెప్పి ఇంకా నేను వెళ్ళాను. ఇక్కడ చిన్న వినాయకుడు ఉంటారండి, అక్కడ అందరూ గరిక వేస్తారు, గరిక వేసి దండం పెట్టుకుంటారనమాట. గణేషుడి మీద ఇలా జల్లుతారు, అది వెళ్ళి పడుతుంది అయ్యవారి మీద. ఇక్కడ చూసారా మీకు అర్థమైపోయి ఉంటుంది, అంతా దీపాలు పెట్టడం అలాంటివన్నీ చేస్తారు. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇటు సైడ్ లైన్లోకి వదులుతారంటండి. తర్వాత ఇక్కడ టెంకాయ కట్టడం చాలా ఫేమస్ అంటండి. ఏది కట్ ఇక్కడ తొమ్మిది వారాలు అలా పూజలు జరుగుతాయి అన్నమాట. వన్ నాట్ నైన్ ప్రదక్షిణాలు అని చెప్పి అలా చేస్తూ ఉంటారంట. తాళం కప్పలు కట్టడం అలాగా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే, ఇది కూడా అమ్మవారిని చూసాను కదా, ఇది కూడా వెంకన్న స్వామి అనుకుంటున్నా నేను. అంటే అది కొంచెం దూరం కదా డిస్టెన్స్, అలానే దండం పెట్టుకుని వెళ్ళిపోయానండి వీడియో తీసుకొని. తర్వాత నేను మీతో మాట్లా తర్వాత ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఇస్తున్నప్పుడు నేను క్లారిటీగా చూసి అయ్యో అమ్మవారు కదా అని చెప్పి ఇంకా దండం పెట్టుకుంటున్నాను.
అంటే ఒక బ్రెయిన్లో మనం ఒకటంటూ ఫిక్స్ అయ్యి వెళ్ళిపోతాం కదా, అంటే అమ్మవారిని అలంక అలంకరించారు వెంకన్న స్వామిని అంతలాగా అని చెప్పి నేను ఆ మైండ్లో ఉంది నాకు. చూడండి ఫొటోస్ అవన్నీ దిగడం కొన్నిసార్లు అంతే కదా. తర్వాత బయటకు వచ్చిన తర్వాత నాకు అప్పుడు అర్థమైందండి. చూడండి అమ్మవారి కాళిక ఉగ్ర రూపం అనమాట. ఇక్కడ మీరు ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ లాక్స్ అండి. ఏంటంటే ఎవరైనా కోరిక కోరుకొని లాక్ ఇలాగ వేస్తారంట. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇలా చేస్తాను. ముందు కొబ్బరికాయలు కడతారంటండి, తర్వాత ఇలా లాక్స్, అలా డిఫరెంట్ కల్చరు. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి టెంకాయ. దానికి ఒక మంత్రం కూడా ఉంటుందంట. మనం ఏ కోరికకో దానికి సంబంధించిన మంత్రం చెప్తారంట, దాని మంత్రం ప్రకారం తిరగాలంటండి. గుడి చుట్టూ ఇన్ని ప్రదక్షిణాలన్నీ ఉంటాయి. ఓకేనా గైస్? కాకపోతే నేను ఒకే ఒక ప్రదక్షిణం వెళ్ళ వేసుకున్నామండి, ఎందుకంటే తెలియదు కదా మనకి. ఇంకోండి అవన్నీ మీకు చూపిస్తాను కుదిరితే. ఇంకా మేము మామూలు లైన్లోకి వెళ్ళిపోతున్నామండి. ఇదిగోండి ఇది మామూలు లైన్. ఈ లైన్లో కూడా మొత్తం తాళం కప్పలు, లెటర్ రైటింగ్స్, మెడిసిన్స్ ఇవేనండి మొత్తం. ఏంటంటే ఆ మహిమ అంట, తొందరగా ఏమైనా ఉన్నా తగ్గిస్తారు అన్న బిలీవ్ అనమాట అమ్మవారు. kateramma temple అంటే మూడు వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్న టెంపుల్ అంటండి. అసలు అనుకోకుండా నేను వెళ్ళడం, ఆ రోజు దర్శనం బాగా జరగడం. చూడండి అందుట్లో అమ్మవారి ఏ గర్భగుడి వరకే చూపిస్తాను అండి, లోపల కూడా మనకు ఛాన్స్ ఉంది కానీ నేను చూపించలేదు. ఎందుకంటే నేను వెళ్ళింది భక్తిగా దండం పెట్టుకోవడానికి. అసలు ఆ తల్లి దగ్గర నేను ఒక ఫైవ్ మినిట్స్ అలా నుంచొని చక్కగా దండం పెట్టుకునే భాగ్యం వచ్చిందండి, నాకు ఎంత అదృష్టం అని. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారి వెనకాల కాయిన్స్ అంటిస్తారంటండి. ఇదిగోండి నా కాయిన్ అసలు ఎంత బాగుందంటే ఫైవ్ రూపీస్ కాయిన్ సంథింగ్ చూస్తున్నారు కదా, ఆ కాయిన్ నేను అంటించిందనమాట. అది అలాగే ఉందండి. నా అక్కడ ఏమీ ఫెవికాల్ లేదు, ఏమీ లేదు. అందరూ కొంతమంది కాయిన్స్ అంటిస్తే టప్ టప్ అని కింద పడిపోతున్నాయి, కొంతమంది ఉంటున్నాయి. నేను దండం పెట్టుకొని అమ్మ నాకు తెలియదు నేను వచ్చాను మంచిగానే అనుకుని పెట్టుకుంటాం కదా, అలా ఉందండి. అది మా హస్బెండ్కి చూపించడం కోసం నేను క్యాప్చర్ చేశాను. ఇదిగోండి తర్వాత తల్లి దగ్గరికి వచ్చి దండం పెట్టుకోవడం. కానీ ఏదైనా సరే అండి, మనం మనసులో మంచిగా అనుకుని వెళ్తే అది మంచిగా ఉంటుందండి. నేను అదొకటి బిలీవ్ చేస్తాను. ఎవరేమైనా అనుకునేయండి, మన దగ్గర నటించనియండి, వెనకాల మాట్లాడుకునేయండి, నేను అవన్నీ పట్టించుకోను అనమాట. నాతో ఎలా ఉంటున్నారు అంత ఒకటే పట్టించుకుంటా. ఎందుకంటే మానవ సహజం, మనిషి ఒక దగ్గర మాట్లాడడం ఒకలా ఉంటుంది, వెనకాల మాట్లాడడం ఒకలా ఉంటుంది. అన్నీ పట్టించుకొని మన బ్రెయిన్ని ఇచ్చేసుకొని అని నా మెంటాలిటీ అది కాదనమాట. ఇదిగోండి అక్కడ కొబ్బరికాయ ఉంది కదా, అక్కడ కూడా నేను వీడియో చిన్నది క్యాప్చర్ చేసుకున్నాను. అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కట్ట కడతారనమాట, మీకు అది కూడా చూపిస్తా. ఓకేనా గైస్, ఇది బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి.
అది కూడా అక్కడ కట్టేసామన్నమాట. ఒక రౌండ్ వేసాం, అక్కడ వీడియో తీసుకోలేదు. ఓకేనా. ఇంకా బస్సు ఎక్కడానికి రెడీ అండి. ఇక్కడ అన్నదానం అనమాట, నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుందంట గైస్. లెవెన్కో టెన్ థర్టీకో స్టార్ట్ అవుతుంది. కానీ మేము ఇంకా అన్నదానం ఏం చేయలేదండి, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ రిటర్న్. ఇక్కడ మాత్రం ఫ్రెష్గా ఉన్నాయండి వెజిటేబుల్స్. నేను చిక్కుడుకాయలు వేరుశనగకాయలు తీసుకున్నాను. నా నాకు అవి చూడగానే భలే అనిపించాయి. ఇక్కడ ఫెస్ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి గైస్, స్టే చేయడానికి. మీకు ఆ బిల్డింగ్ చూపించాను కదండి, ఇప్పుడు కొత్తగా కడుతున్నారనమాట అమ్మవారి టెంపుల్. ఇంకోండి ఇటు హోటల్స్ విల్లాస్ లాగా ఉన్నాయన్నమాట. అమ్మవారి విగ్రహంతో గుడిలా కడుతున్నారండి. మీకు అది నేను చూపించాను కదా, అదనమాట. ఇంక ఇక్కడి నుంచి అక్కడ వ్యూ పాయింట్ చూపిస్తాను చూడండి గైస్. అసలు పక్కా పల్లెటూరు అండి. అసలు ఎంత బాగుందంటే చూడ్డానికి నాకు అసలు భలే స్వీట్ మెమరీస్ అనమాట మొత్తం ఆ జర్నీ మొత్తం. యాక్చువల్గా అంటే ఫుల్ రష్ ఉంటుందంట అండి ఆ గుడి మాత్రం. అసలు ఇసుకేస్తే రాలనట్టు ఉంటుందంట అమావాస్య అలాంటి పౌర్ణమి రోజులు ఉంటాయి కదా మనకి. చాలామంది అక్కడికి వచ్చి దిష్టి తీపించుకోవడం, నిమ్మకాయలు సంథింగ్ అలాంటివి నెగిటివ్ ఎనర్జీ అవన్నీ ఉంటాయంట. నాకు అవన్నీ చెప్తుంటే అసలు అతను నాకు ఏదో అయిపోయిందండి, అయ్యో అయ్యో అన్నట్టు. సరే ఆ తల్లి రప్పించుకుందని చక్కగా దండం పెట్టుకుని నేను ఇంక వచ్చానమాట. నాకు కూడా అసలు చాలా బాగా మంచిగా అనిపించిందండి. ఇంకోండి చిన్న చిన్న షెడ్లు, టెలిఫోన్లు వీళ్ళు భలే ఉన్నాయి కదా. కిందకి చిన్న చిన్న షాపులు అనమాట. ఎద్దులు అవన్నీ ఆవులు కట్టేసి ఉండడం, పక్కా పల్లెటూరు అనమాట. చిన్నప్పుడు మన పల్లెటూరులో ఎలా ఉంటాయి పెంకుటిల్లు చూసారా, అక్కడ ఆవులను కట్టేసి ఉన్నాయండి. ఇక్కడ ఎక్కువ గొర్రెల్ని పెంచుతారనమాట, మేకల్ని గొర్రెలు అంటారు కదా అవి అనమాట. ఒక సైడ్ మొత్తం ఇదిగోండి ఈ షెడ్లు ఉన్నాయి కదా, అన్ని గొర్రెలు అలా ఉన్నాయన్నమాట, మేకలు ఇంటింటికి అన్నట్టు. మన చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి, మన అమ్మమ్మ తాతయ్యలు ఊర్లువి, నాయనమ్మలవి, చిన్న స్కూల్స్ స్కూళ్ళు. నాకు అది భలే అనిపించింది అనమాట ఈ వ్యూ అంతా. ఈ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్ గుడి గురించి చూపిస్తే మిగతా టెన్ మినిట్స్ అంతా ఈ క్లైమేటే చూపించానండి. ఇక్కడ అన్ని టెంపుల్స్ అనమాట, చిన్న చిన్న గుళ్ళు, ట్రాక్టరు, నాగలి అంటారు కదా, గడ్డి, మళ్ళీ మధ్యలో ఇల్లు. ఇల్లు కూడా మళ్ళీ కొన్ని కొత్తగా కట్టినవి ఉన్నాయి కూడా, అవి కూడా మళ్ళీ అలాగే ఉన్నాయండి. వాతావరణం చూస్తే కనుక అంటే ఆవులకని కొంచెం గొర్రెలకని అలా డిఫరెంట్గా ఒక సైడ్ అంతా ఒక షెడ్లా వేసి ఉంచేశారు. ఇగోండి చూసారా ఇటు సైడ్. ఈ నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది అసలు అటు సైడ్ వాతావరణం. ఇంకా నేను గుడి గురించి చెప్పాను కదా గైస్. ఇంకా అదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి.
మీలో ఎంతమంది ఈ గుడికి వెళ్ళారు? బెంగళూరులో హొస్కోట్లో ఉంటుందండి ఈ గుడి. ఇప్పటి నుంచి అయితే చాలా డైరెక్ట్ గుడికే బస్సెస్ పెట్టేశారనమాట కాటేశ్వరమ్మ టెంపుల్కి. ఓకేనా గైస్, ఇంతకీ నేను అనుకున్న టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా చెప్తానండి, తెలుసుకొని ముందు వెళ్తాను. నేను మా హస్బెండ్కి చెప్పాను అనమాట, ఈవినింగ్ త్రీ ఓ ఫోర్ అయిపోతుందంట, పిల్లలు వస్తారు రిసీవ్ చేసుకో, నేను అక్కడే గుళ్ళో తినేసి వస్తాను అని చెప్పి మా హస్బెండ్కి చెప్పాను. తీరా ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్కి కాల్ చేసి నేను బయలుదేరుతున్నాను, కొంచెం రైసు కుక్ చేసేస్తే నేను కూడా వచ్చేస్తున్నానని చెప్పాను అనమాట. ఆయనకి ఆల్రెడీ బియ్యం కడిగేసి ఉంచాను. సో అదే అంటించేసాయి, మన ఇద్దరం తినేద్దాం సరిపోతుంది అని చెప్పి చెప్పా. అయ్యో అవునా సరే అన్నారు. తర్వాత నేను బస్సులో చెప్తున్నాను అనమాట మా ఆయనకి, ఇది ఈ టెంపుల్ ఇది అంటే కదంటే అవును అని చెప్పి ఆయన, ఆహా సరే సరిపోయింది పో అని చెప్పి అనుకున్నాం. మామిడి చెట్లు మధ్యలో ఇల్లు, అసలు గడ్డి, అసలు భలే అనిపించిందండి అసలు వాతావరణం అయితే కనుక. ఆ రోజు ఎన్ని స్వీట్ మెమరీస్ చూస్తూ ఉంటే ప్రతి అడుగు మా నా చిన్నతనమే గుర్తొచ్చిందండి. ఇదేమో తెలిసిందే కదా మనకి డ్రాగన్ ఫ్రూట్, అది కట్టారనమాట వాళ్ళు. ఈ గడ్డలు చూడడమే కానీ ఆవులది అంతా, ఇదంతా మల్లె చెట్లు, క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇయేనండి మొత్తం. ఇదంతా క్యాబేజీ తోట అనమాట. నేను ఏ ఊరు వెళ్ళిపోయానా అన్నట్టు అనిపించింది నాకు ఒక క్షణం. చూడండి మధ్యలో ఇల్లు, చుట్టూ మొక్కలు, పంట పొలాలే కానీ అసలు మనకి ప్రశాంతమైన వాతావరణం కావాలంటే ఇలాంటి ప్లేస్కి వెళ్ళిపోతే బాగుంటుంది. అలా అని మరీ ఇదేమి సిటీకి అవతల కాదండి, హొస్కోట్ నుంచి నియర్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా లేదు ఈ ప్లేస్కి. ఇంకా ఇక్కడ ఇప్పుడిప్పుడు వెంచర్స్ కూడా వేస్తున్నారు. ఇవేంటంటే డైరెక్ట్గా పొలాల్లోకి వాటర్ వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు కదా ఇప్పుడు. అందరూ పొలాల్లో వర్క్ చేసేటట్టు కాకోకుండా పైపుల ద్వారా వాటరు అలా కనెక్షన్ పెట్టుందనమాట. మీకు అదే చూపిస్తున్నాను, కాకపోతే ఫోన్లో కదా అంత దగ్గరికి జూమ్ అవ్వలేదు. ఇగోండి ఇటు చెరువులు చిన్న చిన్నవి పెట్టడం, అంటే చేపల చెరువులు, రొయ్యల చెరువులు అలాంటివి చేస్తారు కదా అలా అనమాట. అటు వెళ్ళంగానే ఆ స్మెల్ ఒకేసారి గుప్పమని వస్తుంది. ఇంక ఇక్కడ కూడా వెంచర్లు వేయడం స్టార్ట్ చేశారండి. మరి ఇక్కడ ఇటు సైడ్ ఎంత కాస్ట్ ఉంటుందో తెలియదు కానీ అప్రాక్సిమేట్గా ఇంక ఇటు కూడా డెవలప్ చేసేస్తారు. కాకపోతే ఇదంతా చిన్న రోడ్లండి. ఒక సైడ్ రెండు బస్సులు ఒకేసారి వెళ్ళలేదన్నమాట కాటేశ్వరమ్మ టెంపుల్ దగ్గర. అక్కడ మాత్రం రోడ్డు కొంచెం పెద్ద చేస్తారనుకుంటా. ఒక బస్సు వచ్చిన తర్వాత ఇంకో బస్సు వెళ్ళడం, ఇంకో బస్సు సైడ్ కాగడం అలా అనమాట. చిన్న రోడ్స్.
ఇక్కడ ఎక్కువ ఏంటంటే మరమరాలు అవన్నీ తింటారండి ఎక్కువ, ఇక్కడ అయ్యే సేల్ చేస్తారనమాట. ఇది స్వీట్ కార్న్ పంట అండి, మొక్కజొన్నలు అంటారు కదా అలాగా. ఇటు కొబ్బరి చెట్లు అసలు భలే ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏదో చాలా ఫేమస్ మంచిగా అనిపించిందండి. చిన్న చిన్న చూసారా రూమ్స్. ఇగోండి గేదెలు, ఆవులు. ఇక్కడ ఆవులు తక్కువ అండి, గేదెలే ఎక్కువ. చిచి గేదెలు తక్కువ, ఆవులు ఎక్కువ, సారీ. ఇగోండి గులాబీ తోట, మళ్ళీ పక్కనే ఇల్లు, భలే ఉంది కదా. పెద్ద పెద్ద చెట్లు. ఇంకండి చిన్న రూమ్ అండి ఇది అసలు. ఇక్కడ కానీ ఎక్కడైనా ఇది వాటర్ ప్రాబ్లం మాత్రం మానదండి. మాకు ట్యాంకర్లు ఇది అవుతున్నాయి, అక్కడ వాటర్ ట్యాంక్ పెడుతున్నారనమాట వేరేకి పంపించడానికి అనుకుంటా వాటర్ సప్లై. బెంగళూరులో మాత్రం ఇది ఒక్కటే మెయిన్ ప్రాబ్లం అండి వాటర్కి. ఎక్కడ చూసినా ట్యాంకర్లు వెళ్తూనే ఉండాలి. చెప్పాను కదండి మీకు గొర్రెలు, అయిగోండి గొర్రెలు, ఒక కాలనీ మొత్తం గొర్రెలే అండి ఇది. ఎక్కడ చూసినా గొర్రెలు. మళ్ళీ అండ్ మాట్లాడుకునేది ఉంటుంది కదా, పెద్దవాళ్ళందరూ అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునేది, అది ఇక్కడ చాలా అబ్జర్వ్ చేశాను అనమాట. అందరూ ఇలా బయటకు వచ్చి మాట్లాడుకోవడాలు, చిన్న చిన్న చిల్లర కొట్లు భలే ఉందన్నమాట. ఇంకోండి ఎక్కడ చూసినా ఇంకా అదే. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి గైస్. ఈ వీడియోలో చూసి మీకేమైనా ఇంట్రెస్ట్గా మీ చిన్నప్పటి ఏమైనా గుర్తొస్తే చెప్పండి. నాకైతే ఫుల్ స్వీట్ మెమరీస్ అనమాట ఈ ట్రిప్ అయితే. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే తనకు ఎన్నిసార్లు చెప్పాను thanks రా నన్ను అడిగి తీసుకొచ్చినందుకు, అసలు నైస్ అసలు అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ టూ టైమ్స్ తను వేరే అమ్మాయి అడిగింది కదా, తను ఏంటంటే ఇప్పుడు వర్క్ జాబ్ చేస్తుంది, తను పాపం రావడానికి నన్ను తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు, సరేలే అని చెప్పి నేను ఊరుకుని పోయా. దీన్నేమో లాస్ట్ టైం నేను విన్నానక్క అట్లా చెప్పాడు, ఈసారి నాతో వస్తావా అంటే ఇంకా నేను ఒక్క మాట కూడా ఆలోచించలేదండి, సరే పదరా అనేసాను. ఆ రోజు కూడా నాకు ఇంట్లో చాలా వర్క్ ఉంది, అయినా సరే లేదు లేదు ముందు టెంపుల్కి అని. ఇలా నా నెగిటివ్ ఎనర్జీ అంతా పోయినట్టు అనిపించిందండి ఈ ట్రిప్లో అయితే కనుక.
మంచిగా అనిపించింది. నేను అనుకున్నాను అంతా బాగుంటే నెక్స్ట్ టైం ఫ్యామిలీతో వస్తానమ్మా అని చెప్పి. ఎందుకంటే నాకు తెలియదు కదా, తెలియకుండా వెళ్ళిపోయాను. కొన్నిసార్లు పిలిపించుకోవాలనుకుంటే ఎలా అయినా వెళ్ళిపోతామండి, మనకి ఆ పిలుపు రావడం లేటు అంతే, అంతే కదా గైస్. ఇంక ఇక్కడ నుంచి సిటీ స్టార్ట్ అయిపోయినట్టండి, మళ్ళీ మామూలు లైఫ్. మేము ఇంకా మళ్ళీ హొస్కోటు టోల్గేట్ దగ్గర దిగి బయట వైపు ఇంకొక బస్సు మారామండి. అంటే మేము టూ బస్సెస్ మారాము ఈ జర్నీలో. చామంతి తోట అండి అదంతా, ఇటు సైడ్ ఎక్కువ ఉంది చామంతి తోట. ఇక్కడ ఏంటంటే అల్యూమినియం ఎక్కువ అమ్ముతున్నారండి. మనకి చాట్లు అవి అల్యూమినియం వస్తాయి కదా, పెద్ద పెద్ద డబరాలు అదనమాట. అందుకనే మీకు చూపించాను, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అన్నట్టు. ఇంకా హొస్కోట్ దగ్గర బస్ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకోండి ఇంక బయట వైపుకి వచ్చేసాము. ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉందండి, అక్కడ గోపురం కనిపించిందా మీకు? అది కూడా ఫేమస్ టెంపుల్ అంట. ఇక్కడ స్టేడియం బిట్టు నేను సరే చూడలే. ఇదిగోండి బస్ దిగాము. ఇక్కడ ఫ్రూట్స్, ఈ ఫుడ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి మేము అవతలకి వెళ్ళాలండి. అవతలకి వెళ్ళిన తర్వాత బస్సు ఎక్కి మా చేంజ్ అవ్వాలన్నమాట. అంతే guys, bye, thank you for watching.